ఉక్కు CMD అభినవ నీరో. పీకల్లోతు కష్టాల్లో స్టీల్ ప్లాంట్. ఉత్పత్తికి ముడి పదార్థాలు లేవు. 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో 2 షట్డౌన్. 19వ తేదీ వచ్చినా జీతాలు లేవు. అడ్డగోలు దారిలో పదవిలోకి వచ్చిన ఉన్నతాధికారికి ఇదేమీ పట్టని వైనం. స్వాతంత్ర వేడుకల వేదికపై పుష్ప సినిమా పాటకు డాన్స్. ఆయన్ని తక్షణమే మార్చాలని demand. Visakhapatnam steel plant CMD Shri Atul Bhatt అభినవ నీరో చక్రవర్తిలా వ్యవహరిస్తున్నారు. రోమ్ నగరం తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడేలు వాయించినట్టు ఇక్కడ ఈయన కూడా అదే తరహాలో వ్యవహరిస్తున్నారు. ఆగస్టు 19వ తేదీ వచ్చిన ఉద్యోగులకు ఇప్పటి వరకు జూలై నెల జీతాలు ఇవ్వలేదు. జూలై 31న పదవీ విరమణ చేసిన వారికి ఇంకా సెటిల్మెంట్ చేయలేదు. మరోవైపు ముడి పదార్థాలు అందుబాటులో లేక 3 బ్లాస్ట్ ఫర్నేసుల్లో 2 మూతపడ్డాయి. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ అరకొరగానే నడుస్తోంది. ఎక్కడా అప్పు పుట్టడం లేదు. విదేశాల నుంచి తెప్పించుకున్న బొగ్గు పోర్టుల్లో మూలుగుతోంది. రవాణా ఛార్జీలు చెల్లించకపోతే షిప్పింగ్ ఏజెంట్లు కోర్టు ఎలా అటాచ్మెంట్లు తెచ్చుకుని ఆపేశారు. ఈ కష్టాల నుంచి ఎలా గట్టెక్కాలా అని ఆలోచించాల్సిన సీఎండి తనకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. వీలైనప్పుడల్లా వేదికలెక్కి హుషారుగా డ్యాన్సులు చేస్తున్నారు. జీతాలు అందక కడుపు మంటతో రగిలిపోతున్న ఉద్యోగుల ముందే ఇష్టానుసారం వ్యవహరిస్తున్నారు. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఉక్కు క్లబ్లో సిఐఎస్ఎఫ్ సిబ్బంది ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆహ్వానించింది. ఆ వేదిక ఎక్కి ఆయన స్వాతంత్ర సమరయోధుల త్యాగాల గురించి మాట్లాడకుండా పుష్ప సినిమాలో పాటకు హుషారుగా డాన్స్ చేశారు. ఇప్పటి వరకు జీతాలు ఇవ్వలేదనే చింత ఆయనలో ఇసుమంతైనా లేదని ఉద్యోగులు వాపోతున్నారు. ఇలాంటి వ్యక్తిని తక్షణం ఇక్కడి నుంచి పంపించేసి చిత్తశుద్ధితో ప్లాంట్ కోసం పనిచేసే అధికారిని నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆయన వచ్చిందే అడ్డదారి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సీఎండి పోస్టు భర్తీకి ఓ విధానం ఉంది. డైరెక్టర్ లేదా సీఎండి పోస్టు 6 నెలల్లో ఖాళీ అవుతుందని తెలియగానే నోటిఫికేషన్ ఇస్తారు. దరఖాస్తుదారుల్లో కనీసం 5గురితో జాబితా తయారు చేస్తారు. 2-3 నెలల ముందు వారికి ఇంటర్వ్యూలు నిర్వహించి అదే రోజు ఒకరిని ఎంపిక చేస్తారు. ఒక నెల ముందుగానే ఆర్డర్ జారీ చేస్తారు. సదరు పోస్టుల్లో ఉన్న అధికారి పదవి విరమణ చేయగానే 2-3 రోజుల్లో ఎంపిక చేసిన వ్యక్తి బాధ్యతలు చేపడతారు. కానీ అతుల్ భట్ నియామకం అందుకు విరుద్ధంగా జరిగింది. 2021 మే నెలలో నాటి సీఎండి పీకే రత్ పదవి విరమణ చేశారు. సీఎండిగా ఎవరిని నియమించకుండా 2021 అక్టోబర్ వరకు పోస్టు ఖాళీగా ఉంచారు.
అప్పటి కమర్షియల్ డైరెక్టర్ మహంతికి ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చారు. అదే ఏడాది సెప్టెంబర్లో సెర్చ్ కమిటీ పేరుతో ఒకే ఒక అభ్యర్థిని ఎంపిక చేసి ఆయన్నే ఇంటర్వ్యూ చేసి సీఎండీగా పోస్టింగ్ ఇచ్చారు. ఆయనే అతుల్ భట్. ఆయనకు ఉక్కు ఉత్పత్తి రంగంలో ఎటువంటి అనుభవం లేదు. అతుల్ స్టీల్ ప్లాంట్లో ఎక్కువ కాలం నాన్ కోర్లో పనిచేశారు. తప్పుడు నిర్ణయంతో లాభాల నుంచి నష్టాల్లోకి. సీఎండీగా 2021 నవంబర్లో బాధ్యత చేపట్టిన సమయానికి visakhapatnam steel plant 6 million టన్నుల ఉత్పత్తితో నడుస్తోంది. 2021-22 ఆర్థిక సంవత్సరం తొలి అర్ధభాగంలో 1000 కోట్ల లాభాలతో ఉంది. ఉత్పత్తిని 7 మిలియన్ టన్నులకు పెంచుతానని, అధికారులకు కొత్త ప్రమోషన్ పాలసీ అమలు చేస్తానని, కార్మికులకు వేతన ఒప్పందం చేస్తానని హామీలు ఇచ్చి ఆకర్షించారు. ఆ ఆర్థిక సంవత్సరంలో వచ్చిన లాభాలను వర్కింగ్ క్యాపిటల్కు ఉపయోగించకుండా బ్యాంకుల అప్పులు తీర్చడానికి వాడేశారు. ఆ తప్పుడు నిర్ణయంతో ముడి పదార్థాల కొనుగోలుకు నిధుల కొరత ఏర్పడింది. ఫలితంగా ఉక్కు ఉత్పత్తి తగ్గిపోయింది. ఆ సాకుతో 3వ నెంబర్ బ్లాస్ట్ ఫర్నేస్ బిఎఫ్ను 2022 జనవరిలో మూసేశారు. ఈ నిర్ణయాన్ని అంతా వ్యతిరేకించడంతో దానిని మళ్లీ వినియోగంలోకి తెస్తామని హామీలు గుప్పించి జిందాల్ నుంచి 1500 కోట్ల రూపాయలు, టాటా నుంచి 800 కోట్ల రూపాయలు తెచ్చారు. వాటిని సద్వినియోగం చేయలేకపోయారు. తక్కువ ధరకు ఆదాయాలకు ఇవ్వాలని రాయ్బరేలీలో ఫోర్జ్డ్ వీల్ ప్లాంట్ను విజయవంతంగా రైల్వేకి అమ్మేశారు. అప్పులు పోను రావాల్సిన 900 కోట్ల రూపాయలు బ్యాంకర్ల చేతిలో పెట్టారు. ఆ ప్లాంట్ వల్ల స్టీల్ ప్లాంట్కు చిల్లిగవ్వ కూడా రాలేదు. ఉద్యోగులు, కార్మికులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఈయన హయాంలోనే వచ్చింది. ఈయన 3 ఏళ్ల పదవీ కాలం నవంబర్తో పూర్తి కావస్తోంది. కొత్త సీఎండీ ఎంపిక ప్రక్రియ ఇంకా ప్రారంభించలేదు. ఇంకో 6 నెలలు ఇక్కడే అతుల్ భట్ను కొనసాగించాలని కేంద్రంలోని పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. visakhapatnam steel plant పేరు చెబితే కొనడానికి ఎవరూ ముందుకు రాని విధంగా చేశారు. తక్కువ రేటుకు ఆదాయాలకు అప్పగించాలని కుట్ర చేస్తున్నారు.
Don't forget to like, subscribe and share the videos.